హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే బంధుమిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలలో కలిగే నూతన పరిచయాలు మీకు ఉత్సాహాన్ని ఇస్తాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఆ ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పవచ్చు. ఉద్యోగ యోగం అనేది ఉంది, తప్పకుండా పట్టుదలగా ప్రయత్నించండి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఊహించని స్థాన చలనాలు కలిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార వ్యవహారాలు ఎంతో ఉత్సాహంగా సాగడం వలన మంచి లాభాలనైతే పొందుతారు. ఇక కన్యా రాశి వారికి రోజు ప్రశాంతమైన జీవనం సొంతమని చెప్పవచ్చు. మంచి ధనయోగం అనేది కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం అనేది ఉంది. సోదర మైత్రి కనిపిస్తుంది. నూతన వస్తు వాహన యోగాలు అయితే కనిపిస్తున్నవి. ఇక ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు అయితే కనబడుతున్నవి. అలాగే తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఆర్థిక ప్రయోజనాలను అత్యధికంగా పొందగలుగుతారు ఈరోజు. ఇక ఈరోజు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి అయితే కనిపిస్తుంది. శుభకార్యాలలో పాల్గొంటారు. అలాగే బంధుమిత్రుల ఆగమనం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభయోగాలు అనేవి కలుగుతాయి. ఇక ఈరోజు భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారికి అత్యధిక లాభాలు అనేవి లభిస్తాయి. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ సంబంధం కుదిరే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. ఇక ఎవరైతే విదేశీయానం చేయాలనుకుంటున్నారో వారికి వీసా సౌలభ్యం అనేది లభిస్తుంది. అలాగే కన్యారాశి వారు ఈరోజు అందరిలోనూ నైపుణ్యతను చాటుకుంటారు. సన్నిహితులతో జరిపే చర్చలు ఫలిస్తాయని చెప్పవచ్చు. ఆలోచనలు ఏవైతే చేస్తున్నారో అవి కార్యరూపంలో పెడతారు. పాత సంఘటనలను నెమరు వేసుకుంటారు. ఆస్తి విషయాలలో అగ్రిమెంట్లను ఈరోజు చేసుకోవచ్చు. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే ఆదాయం ఆశించిన స్థాయిలో ఉంటుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలకు కావలసిన పెట్టుబడులను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక కీలక సమాచారం అనేది రావచ్చు. రాజకీయవేత్తలకు, చిత్ర పరిశ్రమ వారికి వారి యొక్క ప్రయత్నాలు ఒక కలిక్కి వస్తాయి. ఇక విద్యార్థులు శుభవార్తలను అందుకుంటారు. ముఖ్యంగా మహిళలకు మనశ్శాంతి అనేది చేకూరుతుంది. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు కన్యారాశి వారు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.